Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 60 సైజున్న కడలేసిన కోడే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. సో కోడే 60 సైజు ఉంది. కప్పట్రాళ్ల గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లాకు చెందిన మధుగారివి, రైతు మధుగారివి కోడెలివి. ఒక కోడ, సింగిల్ కోడ మాత్రమే అమ్మకానికి వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇది వ్యవసాయంలో ప్రస్తుతానికి ఫ్రెండ్స్, వాళ్ళ పొలంలో వ్యవసాయం చేస్తుంది, పందాలు దిగలేదు. సో ఎవరికన్నా న్యూ కేటగిరీ కావాలంటే ఈ కోడ తీసుకోండి. సో చాలామంది వ్యవసాయంలో ఉన్న కోడలే బాగా ఇష్టపడతారు పందానికి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని తీసుకోవచ్చు. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి కోడలు ఏవైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. So దీని యొక్క రేట్ వచ్చేసి 1,30,000 చెప్పారు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియోస్ ఫొటోస్ పెట్టే ముందు డీటెయిల్స్ మొత్తం పెట్టండి, రేట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. రేటు ఇంకా అవి ఏమేమి పనులు చేస్తాయి, గ్యారంటీ చేస్తావా చేయవా, అన్ని విషయాలు చెప్పండి ఖచ్చితంగా. నచ్చితే వీడియోపై లైక్ చేయండి.